ఈసారి కూడా గెలుపు నాదే. నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు నావే. నీ కుప్పంలో కూడా నువ్వు గెలవలేవు. ముసలోడివైపోయావు. హ్యాపీగా వెళ్ళి నీ మనవడితో ఆడుకోక ఈ వయసులో నీకెందుకు ఈ కష్టాలు? వంగితే నిలబడలేవు. ముసలోణ్ణి నేను కాదు, నువ్వు. ఏంటి నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు నీయా? లండన్ డాక్టర్లిచ్చిన మందులు వేసుకోవటం లేదా ఏంటి? పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు. ఈ ఎలక్షన్లో ఘోరాతి ఘోరంగా ఓడిపోయాక నీకు పిచ్చి బట్టి ఎర్రగడ్డ పిచ్చాసుపత్రిలో చేరతావు, చూస్తూ ఉండు. నీలాంటి పిచ్చోడి మాటలు నేనే కాదు, ఎవ్వరూ వినరు. ముందు పోటీకి సిద్ధంగా ఉండు. అక్కలారా, తమ్ముళ్ళారా, ఏంటి మీరు చేస్తుంది?
నువ్వు మళ్ళీ గెలిస్తే మా బతుకులు ఇంకా సర్వనాశనం అవుతాయి. నీ ఐదేళ్ల పాలనలో మా దళితుల్ని ఎన్నో రకాలుగా అవమానించావు, ఎంతో మంది ప్రాణాలు తీసావు. అందుకే నిన్ను ఓడించడానికి మా మా ప్రయత్నాలు మేం చేస్తున్నాం.
బోడి మీ ఓట్లు పడకపోతే నేను గెలవలేనా ఏంటి? ఇంకా నాకు చాలా ఓట్లున్నాయి.
జగనన్న, ఇంకా పరిగెత్తు. ఆ చంద్రబాబు ఆత్మవిశ్వాసం దెబ్బతినేలా నా బూతులతో చెలరేగుతాను.
ఇవి ఆ చంద్రబాబుకు సరిపోవు. ఇంకా ఇంకా బూతులు కావాలి. అందుకు నేనున్నాను కదన్నా. ఇప్పుడు చూడు ఆ చంద్రబాబుని వాడి కొడుకుని ఎలా తిడతానో. ఆ చంద్రబాబు స్పీడ్ని చూస్తుంటే ఈసారి ఎన్నికల్లో గెలిచేలా ఉన్నాడు. ఏదో ఒక కేసు పెట్టి ఆ చంద్రబాబు నాయుడిని జైల్లో పెట్టండి. నేను ముందే చెప్పాను, చంద్రబాబుని జైల్లో వేస్తే సానుభూతి ఓట్లు వస్తాయని. నువ్వు వినలేదు. ఇప్పుడు చూడు ఎంత పని జరిగిందో. వీళ్ళు వేయకపోతే ఏంటి, నాకింకా చాలామంది ఓటర్లున్నారు. అమ్మఒడి ద్వారా అందరూ అమ్మల ఓట్లు నాకే పడతాయి. రైతన్నలందరి ఓట్లు నాకే పడతాయి. ఆటో డ్రైవర్లందరి ఓట్లు నాకే పడతాయి. ముసలమ్మల ఓట్లు, ముసలోళ్ల ఓట్లు అన్నీ నాకే పడతాయి. ఈసారి నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు నాకే.
నీ వల్ల మన రాష్ట్రానికి రాజధాని లేకుండా పోయింది. ఈసారి నిన్ను ఎలాగైనా ఓడిపోయేలా చేసి చంద్రబాబు నాయుడు గారిని గెలిచేలా చేస్తాం.
రాజధాని లేకుంటే ఏంటి, నాకు ఓట్లు వేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. వెళ్ళండి వెళ్ళండి. పోలవరం కట్టించి మా పొలానికి నీళ్ళందిస్తానన్నావు. నువ్వు చెప్పినవన్నీ అబద్ధాలే. మాట మీద నిలబడలేనోడివి. ఈసారి నిన్ను ఎట్టాగైనా ఓడిస్తాం. మాకు మంచి చేసే చంద్రబాబు నాయుడు గారినే గెలిపిస్తాం. మీరందరూ ఏం చేసినా ఈ రాష్ట్రంలో ఉన్న అక్కా చెల్లెమ్మల ఓట్లన్నీ నాకే. వెళ్ళండి వెళ్ళండి.